Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఇటీవల కాలంలో లోక కళ్యాణం, సనాతన ధర్మం పరిరక్షణ పేరుతో తిరుగుతూ హల్చల్ చేస్తున్న అఘోరి పెళ్లి అనే అంశం ఇప్పుడు సంచలనంగా మారుతుంది. తాజాగా అఘోరి మరోసారి వార్తలో నిలిచింది. మొత్తానికి అఘోరి వర్షిణి వివాహం చేసుకుంటున్న ఒక వీడియో నెట్టింట వైరల్గా మారింది. గత కొన్ని రోజుల కిందట నాగసాధు ఏం చెప్పారో అదే ప్రస్తుతం జరగడంతో అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. అసలు అఘోరీలు పెళ్లి చేసుకోవచ్చా? అసలు వారి జీవన విధానం ఎలా ఉంటుందనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు అఘోరీలు మనిషి జీవితంలో మనం సాధారణంగా చూడలేని భయంకరమైన వ్యక్తులు. వీరు ఎక్కువగా హిమాలయాల్లో లేదా శవాల మధ్య, అంటే శ్మశానాల మధ్య జీవిస్తూ ఉంటారు. వారి జీవన శైలి మనకు చాలా భిన్నంగా కనిపిస్తుంటుంది. వారి ధ్యానం, భక్తి, ఆధ్యాత్మిక స్థితి మాత్రమే ఉన్నతమైన జీవన స్థాయికి నడిపిస్తాయి. సాధారణంగా అఘోరీల ప్రేమకు సంబంధించిన ఎలాంటి భావనలు లేదంటే ఎలాంటి వ్యక్తిగత సంబంధాలు ఉండవు. పెళ్లి ఒక నియమం, సమాజంలో చోటు చేసుకున్న బంధాలు. కానీ అఘోరీలు ఈ వివాహ బంధాలకు దూరంగా తాత్కాలికమైన సమాజం నుండి విడిపోయి శివనామస్మరణ చేస్తూ జీవిస్తూ ఉంటారు అఘోరీలు. అంటే వీరు వైవాహిక బంధానికి పూర్తిగా వ్యతిరేకమనే చెప్పాలన్నమాట. ఒక చిన్న విషయం ఏంటంటే వారికి ఎటువంటి వ్యక్తిగత ఆలోచనలు కానీ లేకపోతే శారీరక కోరికలు కానీ ఉండవు. అదే వారి వాస్తవికత. ఎటువంటి తీవ్రమైన పరిస్థితులు ఏర్పడినా, అంటే చలిలో చెప్పులు లేకుండా, ఎండలో నగ్నంగా, తక్కువ ఆహారం తీసుకుంటూ నేలపైనే నిద్రపోతూ సాధారణ జీవితం గడిపే వ్యక్తులే అఘోరీలు. జనజీవనంలోకి రారు, పబ్లిసిటీ కోరుకోరు, భౌతిక సుఖాలకు చాలా దూరంగా ఉంటారు, పూర్తిగా వాటిని త్యజిస్తారు. అఘోరాలు వామాచార పద్ధతిని నమ్ముతారు. వామాచార పద్ధతి అంటే మంత్రాలు, తంత్రాలు, దశ మహావిద్యలు, క్షుద్రం కూడా నేర్చుకుంటారు. భూమి మీద ఉన్న ప్రతి దానికి మోక్షాన్ని పొందే సాధనంగా చూస్తారు అఘోరీలు. మోక్షం కోసం వీళ్ళు చేసే తంత్ర ప్రక్రియలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి, కొంత భయానకంగానూ ఉంటాయి. అఘోరాలు దత్తాత్రేయుడిని, శివుడిని, అగ్నిని, కాలభైరవుడిని పూజిస్తారు. అయితే ఈ మధ్యకాలంలో కొందరు అఘోరాలు తమ జీవితాల్లో ప్రేమను అంగీకరించినట్లు చెప్తున్నారు. అలాంటి వారు అసలు అఘోరీలే కాదని ఆధ్యాత్మిక వ్యక్తులు చెప్తున్నారు. ఆధ్యాత్మిక గమ్యాన్ని సాధించాలి అనుకుంటే ప్రేమ అనే భావన కూడా ఒక ఆధ్యాత్మిక భాగమే కావచ్చు. అలాంటి వ్యక్తులు తమ శాశ్వత శక్తిని గ్రహించడంలో మరొక వ్యక్తితో పరస్పర సంబంధాన్ని కొనసాగించడానికి అంగీకరించడానికి కూడా ఆధ్యాత్మిక జీవన భాగంగా భావించవచ్చు. కానీ ఇది అనేక సందర్భాలలో చాలా భిన్నంగా కనిపిస్తూ ఉంటుంది, చాలా భిన్నంగా ఉంటుంది కూడా. కొంతమంది అఘోరీలు తమ జీవితంలో ఒక దశలో వివాహం చేసుకుంటారు. అది కూడా వాళ్ళు అఘోరీగా మారక ముందు మాత్రమే. ఒకవేళ అఘోరీగా మారాలనుకుంటే వివాహం చేసుకున్న తర్వాత ఈ మార్గాన్ని స్వీకరించి సంసారాన్ని వదిలివేయవచ్చు.
అఘోరీలు జీవితాన్ని ఒక ప్రయోగంగా చూస్తారు. కాబట్టి వారి వ్యక్తిగత ఎంపికలు వారి గురువు బోధనలు, ఆధ్యాత్మిక లక్ష్యాలు లేదా జీవన పరిస్థితులపై మాత్రమే ఆధారపడి ఉంటాయి. అయితే ఇటువంటి పెళ్లి చేసుకునే సందర్భాలు మాత్రం చాలా అరుదు, అసలు ఉండవనే చెప్పాలి. ఈ ప్రశ్న మన ప్రస్తుత జీవనశైలిని ఎంచుకునే దిశగా కొన్ని క్షణాలను గమనించుకునేలా చేస్తుంది. మనం బంధాలను ఎలా నిర్వచించుకుంటున్నామో, పెళ్లిని ఎలా అంగీకరిస్తున్నామో, మన ఆధ్యాత్మికత ఎలా ప్రభావితం చేస్తుందో అన్ని అంశాలు దానిలో భాగంగా నిలుస్తాయి. అఘోరీల జీవన విధానంలో ప్రేమను, సంబంధాలను పూర్వ ప్రేమతో లేదా ఆధ్యాత్మికంగా అంగీకరించినట్లయితే అది మరొక దృష్టికోణంగా తీసుకోవచ్చు.